దాని మీద పెద్ద శ్రద్ధ పెట్టం, అదే సమస్య మనకి. మనకి తెలుసు అంతా, దీనివల్ల ఇది లాభం ఉంది, ఇదే కావాలి, మనిషికి కావాల్సింది ఇదే, వేరేది ఏదీ లేదు అని అందరికీ తెలుసు. మనందరం ఎన్ని సంవత్సరాల పాటు చదువుతూనే ఉన్నాం, వస్తూనే ఉన్నాం, పోతూనే ఉన్నాం. కాకపోతే ఏంటంటే దాని మీద శ్రద్ధ ఎక్కువ పెట్టాం, అంతే తేడా. ఎప్పుడు మనం వేరే కార్యక్రమాల మీద కూడా ఎక్కువ శ్రద్ధ పెడతాం, దీని మీద తక్కువ శ్రద్ధ పెడతాం. ఎందుకంటే మాయ అనేది మన ఎప్పుడు గుంజుతూనే ఉంటుంది. మీరు ఎంతైనా చెప్పండి, ఇక్కడ వింటాము, ఎన్నో సంవత్సరాల పాటు వింటూనే ఉన్నాం మనం. మనం పోగానే మళ్ళా మర్చిపోతాం, మొత్తం సమస్తం మర్చిపోతాం, మన యొక్క కార్యక్రమాలు పడిపోతాం అంతే. మళ్ళీ ఎప్పుడు కేటాయిస్తాం మళ్ళీ దానికి, ఎప్పుడైనా అవసరం వస్తే చేస్తే. అట్లా కాకుండా ప్రతిరోజు, ఇప్పుడు సపోజు ప్రతిరోజు ఒక గంట కేటాయిస్తున్నాం అనుకోండి, ప్రతిరోజు దాన్ని పెంచుకుంటూ పోయి 3 గంటలు 4 గంటలు అట్లా చేస్తేనే మన యొక్క ఇంత ఏజ్కి సాఫల్యం అవుతుంది. లేకపోతే మనం అందరితో పాటు సమానం, మన తేడా ఏముంది మనం ఇప్పుడు వాళ్ళకి మనకి తేడా లేదు కదా అప్పుడు. అందుకని ఏంటంటే మనం వేరే వాళ్ళకి చెప్పగలిగేటట్లు ఉండాలి. చెప్పగలిగేటట్లు ఉండాలి అని అంటే ఏంటంటే మనం కూడా ఆ విధంగా అదే లైన్లో సాధన చేస్తేనే మనల్ని గుర్తిస్తారు వేరే వాళ్ళు, గుర్తించి మనల్ని అనుసరించాలని చూస్తారు. అందుకని నేను చెప్పేది ఏంటంటే మనం ఏ పని చేసినా కానీ ఇది కూడా ఆలోచించి మనం చేసే ప్రవర్తన కూడా కొంచెం మార్చుకొని, మనం ఎక్కువ కేటాయించే సమయం ఎక్కువ నేర్చుకోవాల్సింది నేర్చుకొని వేరే వాళ్ళకి చెప్పగలిగేటట్లు ఉండాలి. ఇంకోటి ఏంటంటే మన యొక్క ఎయ్యి అయితే చేస్తుంటాం మనం ఎంత చెప్పినా కానీ కామ క్రోధ లోభ మోహ మదమత్సరాలన్నీ దాటలేం మనం ఎంత ప్రయత్నం చేసినా. కాకపోతే ఏంటంటే దాన్ని మనం కంట్రోల్గా పెట్టుకొని ఉంటేనే మనం గొప్ప వాళ్ళం అవుతాం. లేదు అని అంటే అవి ప్రవర్తిస్తూనే ఉంటాయని చెప్పి మనం కూడా దాని యొక్క ప్రకారం లైన్లో పోతే మనం ఉపయోగం ఉండదుగా. నేను అనేది ఏంటంటే నెమ్మదిగా అవి వాటిని కంట్రోల్ చేస్తూ మనం మారుస్తూ ఉండాలి. మారుస్తూ ఉంటేనే మనం అందరికీ చెప్పగలము, అందరూ మనని ఫాలో అవుతారు, మనని గుర్తిస్తారు. మన యొక్క ఏం చేస్తామో మనం గుర్తించి మనం ఓహో ఈ అబ్బాయి ఈయన బాగా చేస్తున్నాడు, చెప్తున్నాడు, దీన్ని ఫాలో అయితే అందరికీ ఉపయోగం అని చెప్పి మన కుమారులే కాదు, మన తెలిసిన ఫ్రెండ్స్ కానీ ఎవరైనా సరే దాని గురించి ఆచరించి మన వాళ్ళని కూడా మంచి లైన్లో పెట్టిన వాళ్ళం అవుతాం. అందుకని నేను చెప్పేది ఏంటంటే ఈ యొక్క మనం కేటాయించే సమయం ఎప్పటికప్పుడు పెంచుకుంటూ పోయి మనం అందరం అదే లైన్లో ఎక్కువ గంటలు కేటాయించి అందరూ ఆ విధంగా మొత్తం మన గురువుగారు చెప్పిన దాన్ని ఫాలో అయ్యి తరించాలని కోరుకుంటున్నాను. జయ అచల సద్గురు ప్రేమరాజుకు జయ.
జయ గురు. బావగారు మరి చాలా చక్కగా చెప్పారు. అంటే ఆచరణ అనేటువంటిది బాగుండాలి. అయితే మనం ఆచరించే విషయం ముందు ఎవరికి తెలుస్తుంది?
ఇప్పుడు నేను ఉన్నా అనుకోండి, కృష్ణయ్య గారు ఆశ్రమంలో మరి ఉపన్యాసం చెప్తున్నారు, బాగానే ఉంది, పూజలు అన్నీ చేస్తున్నారు, బాగానే ఉందని ఓకే ఉంటుంది. కానీ నేను నిజంగా ఆచరించేది ఎవరికి తెలుస్తుంది అంటే మా కుటుంబ సభ్యులకి తెలుస్తుంది, మా అక్క చెల్లెళ్ళకి, మా అన్నదమ్ములకి, మా భార్యకి, మా పిల్లలకి, వాళ్ళకి తెలుస్తుంది. నేను ఫస్ట్ సర్టిఫికేట్ ఎక్కడ తీసుకురావాలా? అక్కడ తీసుకురావాలా. ఇంట్లో ఇంట గెలిచి రచ్చగెలవాలన్నారు. ఇంట్లో వాళ్ళు పర్వాలేదులే, మా డాడీ ఆశ్రమంలో చెప్పింది ఇంటికాడ ఫాలో అయ్యేది పర్వాలేదులే అని చెప్పి వాళ్ళు అనుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఉపన్యాసం చెప్తుంటే వాళ్ళకి వేరే గుర్తు రాకూడదు. డాడీ ఆశ్రమంలోనే అలా చెప్తుడు, ఇంటికాడ ఏమి ప్రాక్టికల్స్ ఏం చేయడనని వాళ్ళు అనుకోకూడదు. అంటే నా జీవనం, నా లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి అంటే ఆదర్శవంతంగా ఉండాలి. ఎక్కడ ఆదర్శవంతంగా ఉండాలి అంటే ఫస్ట్ ఫ్యామిలీలో ఉండాలి. నన్ను చూసి మా ఫ్యామిలీ మెంబర్స్ మారాల, తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ మారాల, తర్వాత పక్కనోళ్ళు మారాల, అప్పుడు పర్ఫెక్ట్ రూట్లో ఉన్నట్టు అర్థం. ఇప్పుడు బావగారు చెప్పారు, అరిషడ్ వర్గాలు విడిచిపెట్టాలన్నారు. కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము, ఇవన్నీ మనం కొంతవరకు కంట్రోల్ చేసుకోగలుగుతున్నాం. ఇంకా ఇంకా మనం ఏమైనా లోపాలుంటే ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ మార్చుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇంకా ఎందుకంటే మన ఆచరణ పవిత్రంగా ఉండాలి. ఎందుకంటే నాయనగారు ఎప్పుడో పద్యం చదివేవారు, అమ్మకు రెండు అబ్బకు రెండు నిమ్మకి దిట్టించు కూతురెందుకు ధరణినని చదివేవారు. అమ్మకు రెండు అబ్బకు రెండు ఇమ్మకి దిట్టించు కూతురు, కూతురంటే కూతురని కాదు, ఇమ్మకి దిట్టించు కొడుకులు ఎందుకు ధరణి అట్లా కూడా అనుకోవచ్చు. కొడుకని లేదు కూతురని లేదు, ఎవరైనా ఒకటే. అంటే కీర్తి, గురువుకి కీర్తి ఎవరి ద్వారా వస్తుంది? గురువు గారి కీర్తి ఎక్కడి నుంచి వస్తుంది? శిష్యుడి ద్వారానే రావాలి. ఇప్పుడు బ్రహ్మంగారు గొప్పవారు అనే విషయం మనకు ఎలా తెలిసింది? సిద్ధయ్య గారి యొక్క ఆచరణ ద్వారా మనకు తెలిసింది. రామకృష్ణ పరమహంస వారు గొప్పవారు అనే విషయం మనకు ఎలా తెలిసింది? వివేకానంద స్వామి ద్వారా తెలిసింది. రమణ మహర్షి గొప్పవారని మనకు ఎలా తెలిసింది? కావ్యకంఠ మహాముని ద్వారా తెలిసింది. అంటే ఒక శిష్యుడు ద్వారానే ఒక గురువు యొక్క గొప్పదనం అనేటువంటిది కీర్తించాలి, కీర్తింపబడాలి. అలాగే మనం గురువు యొక్క గొప్పదనం ఎలా ప్రకాశించాలి? మన ద్వారా.
కీర్తింపబడాల. ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళామనుకోండి, మీరు ఎవరు శిష్యులు అన్నారనుకోండి, నేను పలానా సత్యనారాయణ గారి శిష్యుణ్ణి, లేకపోతే పలానా సీతమ్మ గారి శిష్యుణ్ణి అని చెప్పి అనుకోండి, వాళ్ళు ఏమంటారు? వెరీ గుడ్, పలానా సత్యనారాయణ గారి శిష్యులా మీరు, పలానా సీతమ్మ గారి శిష్యులా, బా ఎంత గొప్ప గురువు మీకు అనని అంటారు. ఎందుకు? అది మన గొప్ప, నేను కాబట్టి ఆ గురువు గారి దగ్గర ఉపదేశం తీసుకోబట్టి ఆ గురువు గారికి కూడా నలుగురు శిష్యులు అయ్యారు, కానీ లేకపోతే ఇద్దరే అయ్యేవారని మనం అనగలమా? అంటే మనం ఉపదేశం తీసుకోవడం వల్ల వారు గురువు అయ్యారా? మనం ఉపదేశం తీసుకోకపోతే వారు గురువు గారు కాదా? అమ్మా, వారి పేరు చెబితే జనం చెయ్యెత్తి మొక్కుతున్నారంటే ఆ గొప్పదనం మంది కాదు, వారిది. వారి ఆచరణ అంత గొప్పగా ఉంది, అంతే కదా. మరి వారి కీర్తి పతాకానికి మచ్చ రాకుండా ఉండాలంటే ఏం చేయాలా? మనం వేరే కొత్తది ఏం సాధించక్కర్లా, వారికి ఉన్నది చెడగొట్టకుండా ఉంటే చాలు. వారికి ఉన్నటువంటి కీర్తిని మనం చెడగొట్టకుండా ఉంటే చాలు. ఫలానా అబ్బా సీతమ్మ గారు శిష్యులంట వీరు, బా ఎంత గొప్ప ఆచరణ, గురువుకు తగ్గ శిష్యులు వీళ్ళు, గురువుకు తగ్గ శిష్యులు అనేట్లుగా మన ప్రవర్తన శైలి ఉండాలి, మన ఆచరణ ఉండాలి. అప్పుడు మనం గురువుకి కీర్తి తెచ్చినటువంటి వాళ్ళం అవుతాం. అంటే శిష్యుడి ద్వారానే గురువు కీర్తింపబడాలి. నాయనగారు ఒక గురువు గారు అంటే నాయనగారు పట్టాలు ఇచ్చిన తర్వాత ఒక ఆయన గారు ఆరాట పడుతున్నాడు అనమాట. దేనికి? ఉపదేశాలు ఇవ్వటానికి. ఆయన గారు సీతమ్మ గారితో పోల్చుకుంటుండు. ఆ గురువు గారు ఎవరితో పోల్చుకుంటుండో? సీతమ్మ గారితో పోల్చుకుంటుండు. నేను వాళ్ళకు ఉపదేశం ఇస్తా, వీళ్ళకు ఉపదేశం ఇస్తా, అది చేస్తా ఇది చేస్తా అంటుండు, అంత ప్రచారం చేస్తా ఇంత ప్రచారం చేస్తా అంటుండు. నాయనగారు ఒకటే చెప్పారు, నాయన నువ్వెక్కడికో వెళ్ళి నువ్వు కాదు ప్రచారం చేయాల్సింది, నీ దగ్గరున్న శిష్యుడికి కరెక్ట్గా చెప్పు. నువ్వు ఎవరికి చెప్పాలా? నీ శిష్యుడికి కరెక్ట్గా చెప్పు. వీడి వెళ్ళి చెప్పాలి వాడికి. మీ శిష్యుడు ఇంటి పక్కనున్నోడు నీ శిష్యుడిని చూసి రావాలా. అబ్బా మా ఇంటి పక్కన ఆయన ఏదో గురువు గారి దగ్గర చేరిండంట, ఎంత గొప్పోడో, అసలు ఆయన చూస్తేనే వాళ్ళ గురువు గారి దగ్గర పోబుద్ది అవుతుంది అన్నట్లు ఉండాల.
ఏ అక్కయ్య గారు అంతేనా కాదా? నాయన గారు అదే చెప్పారు ఆయనకి, నాయన నువ్వు శిష్యుల కోసం ఆరాటపడటం కాదు, నువ్వు పేరు తెచ్చుకోవడం కాదు, నీ శిష్యుడు తీసుకురావాలి నీకు పేరు. నీ శిష్యుడు తీసుకురావాలంటే ఏం చేయాలి? నువ్వు 10 మందికి చెప్పడం కాదు, ముందు వీడొక్కడికి చెప్పు, వీడిని కడతేర్చు. ముందు వీడెళ్ళి చెప్పాలి, నలుగురిని తీసుకురావాల్సింది. నువ్వెళ్ళి నలుగురిని పిలుచుకురావడం కాదు, వీడెళ్ళి నలుగురిని పిలుచుకురావాలా. ఎవరు పిలుచుకురావాలి నలుగురిని? శిష్యుడు గురువు చెప్పిన జ్ఞానాన్ని విని ఆచరించి, అబ్బా ఇంత గొప్ప జ్ఞానాన్ని మా గురువు బోధిస్తున్నారు, ఇది ఇంకా నలుగురికి నేను అందించాలని చెప్పి నీ శిష్యుడు ఒక నలుగురిని తీసుకొచ్చేట్లుగా వీడిని తరింపచేయి, వీడికి బోధ చెయ్యి అని చెప్పి నాయనగారు సూచించడం అనేటువంటిది జరిగింది. అంటే ఇప్పుడు బావగారు చెప్పింది ఏంటి? ముందు మనం ఆచరించాలి. మనం ఆచరిస్తే మనల్ని చూసి మన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు స్పందిస్తారు. ఓకే, అయితే అయ్యగారు మేము ఆచరించట్లేదని మీరు అనొద్దు. మీరు ఆచరిస్తున్నారు కాబట్టే వస్తున్నారు భక్తులు. మంచిగా అన్నదానం జరుగుతుంది, మంచిగా పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఏ లోటు లేదమ్మా మనకి, మంచిగానే జరుగుతుంది. ఇంకా ఎక్కడైనా తేడాలుంటే సరి చేసుకుందాం. ఎందుకంటే గురువుకు మచ్చ రాకుండా చూసుకునే ప్రయత్నం మందే, ఆ బాధ్యత మన మీదనే ఉంది. ఓకే, జై గురు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.